హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో కొబ్బరి పూర్ణం బూరెలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. ఇవైతే పైన క్రంచీగా లోపల జ్యూసీగా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, అస్సలు వదిలిపెట్టరు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికి ఎలా రెడీ చేసుకోవాలో ఒకసారి చూసేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు, ఫస్ట్ అయితే రైస్ తీసుకోండి. రైస్ ఫుల్ కప్పు తీసుకుంటే హాఫ్ కప్పు మినప్పప్పు తీసుకోవాలి. పొట్టు మినప్పప్పు అయినా నార్మల్ గుళ్ళ పప్పు అయినా పర్వాలేదు. ఈ రెండు క్వాంటిటీ తీసుకుని ఓ ఫోర్ అవర్స్ నానబెట్టి మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుని మిక్సీ పట్టుకోవాలి ఈ కన్సిస్టెన్సీలో. తర్వాత కొబ్బరి నౌజు చేయడం అందరికీ తెలుసు. అలా కొబ్బరి నౌజు చేసుకున్నాక ఇట్లా ఉండలుగా చుట్టుకోవాలండి. ఎప్పుడు కొబ్బరి నౌజు ఉండలైతే ఇట్లా రౌండ్గా చిన్నగా చుట్టుకుంటేనే బూరె అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడైతే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పిండిలోకి కొంచెం సాల్ట్ వేసుకుని మిక్సీ చేసుకోవాలి. తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న కొబ్బరి ఉండల్ని ఇందులో వేసి పిండి బాగా పట్టేటట్టు చూసుకుని అవి బాగా వేడెక్కిన ఆయిల్లో వేసి మంట మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని ఇవి దోరగా వేగనివ్వాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు టర్న్ చేసుకుంటూ వేగనివ్వాలండి. ఇలా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా దోరగా వేగాక ఇట్లా ఆయిల్ ఏదైనా స్ట్రైనర్లో వేసుకుంటే ఆయిల్ అంతా, ఎక్సెస్ ఆయిల్ అంతా కిందకు వచ్చేస్తుంది. ఇలా చేసుకుంటే మనకి చాలా క్రంచీగా ఉంటాయండి బూరెలు. మీకు కూడా ట్రై చేయాలనుకుంటే పక్కా ఈ కొలతలతో ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.